హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, తీగజాతి పూల మొక్కల్ని ఎప్పుడు ప్రూనింగ్ చేయాలనేది ఈరోజు వీడియో కదా. మంచిగా మనం హ్యాపీగా అయితే మన అందరం కూడా తీగజాతి కూరగాయలు పెంచుకుంటున్నాము, పూల మొక్కలు కూడా పెంచుకుంటున్నాము. అయితే ఈరోజు వీడియో ఏంటంటే చక్కగా మనం తీగజాతి పూల మొక్కల్ని ఎప్పుడు మనం ప్రూనింగ్ చేయాలి. ప్రూనింగ్ ఎందుకు చేయాలి? మంచిగా పూత కాత మంచిగా రావడానికి అనమాట. ఇదండి ఈరోజు వీడియో. చక్క మా ఇంటికి తీగజాతి పూల మొక్కలన్నీ కూడా ఈ విధంగా నేను అరేంజ్ చేసుకోవడం జరిగింది. బయట మాకు అస్సలు మట్టి ప్లేస్ లేదు కాబట్టి కొన్ని క్రాటన్స్, కొన్ని పూల జాతి మొక్కలు ఇవన్నీ కూడా నేను కొన్ని అరేంజ్ చేసుకున్నాను. ఇది బోగన్ విల్లా అండి, ఇంకా స్టార్ట్ అవుతుంది బ్లూమింగ్ అయితే ఇది. అలాగే ఇక్కడ గార్లిక్ వైన్, ఇది గార్లిక్ వైన్ అండి. పైకి ఇలాగ మొత్తం నేను ఎక్కించాను, పైన మా ఆర్చి కూడా ఉండేలాగా ఈ విధంగా నేను అరేంజ్ చేసుకున్నాను. అయితే ఏంటంటే ఇప్పుడు నెక్స్ట్ సీజన్ మనకి పువ్వులు వచ్చే టైము గార్లిక్ వైన్ అనమాట. అలాగే ఈ పక్కన ఇది ఒక బోగన్ విల్లా ఉంది, ఇది కూడా వింటర్లో మంచిగా బ్లూమ్ అవుద్ది. ఆ తర్వాత ఇది ఈ డ్రమ్లో ఏం పెట్టాను అనేసి అంటే గిన్నె మాలతి, గిన్నె మాలతి ప్లస్ రాఖీ కూడా ఉందండి. రెండు మొక్కలు ఉన్నాయి ఇందులోని, రెండు కలిపి మంచిగా ఎదుగుతున్నాయి చాలా చక్కగాను. ఇదేమో రాఖీ, ఇంకా పైన మనకి గుబురుగా గ్రీన్గా కనిపిస్తున్నది అంతా కూడా చాలా బాగుంది కదా. ఇది గిన్నె మాలతి అనమాట. ఇది కూడా సమ్మర్లో కూడా చాలా బాగా బ్లూమ్ అవుతుంది, సంవత్సరం 2 సార్లు బ్లూమ్ అవుతుందండి. ఇది మంచి మంచిగా పెరుగుతున్నాయి. అయితే ఇప్పుడు మరి ప్రూనింగ్ ఏ మొక్కకి చేయాలి అని అనుకుంటే ఇదిగోండి పై వరకు పైన టెర్రస్ గార్డెను, కింద మాకు వీధిలో ఈ విధంగా పెట్టుకున్నాను. ఎందుకంటే మనకి ఇంటి చుట్టూ మొక్కలు కావాలండి, సరదా మనక కింద అసలు ప్లేస్ లేదు, మట్టి ప్లేస్ అస్సలు లేదు. అయితే అప్పుడు ఏం చేస్తానంటే ఇలాగ చక్కగా కాలువ గట్టు మీద కొంచెం కొంచెంగా నేను సిమెంట్ పలకలు పెట్టుకొని కాలువ మీద మాత్రం మళ్ళీ వచ్చిపోయే వాహనాలకు ఇబ్బంది ఉండకూడదు కదండి, అందుకు మా వీధి అనమాట ఇది. మా వీధిలో ఈ విధంగా నేను డ్రమ్స్ అన్నీ పెట్టుకొని పైకి తాళ్ళు కట్టి తీగజాతి పూల తీగజాతులన్నీ కూడా నేను ఈ విధంగా అరేంజ్ చేసుకోవడం జరిగింది. ఫ్రెండ్స్, ఈ విధంగా అరేంజ్ చేసుకోవడం వల్ల మంచిగా మనకి ఇల్లు అందంగా చల్లగా మంచి ఆక్సిజన్ పూల మొక్కలతో భలే అందంగా ఉంటుందండి. ఇదిగోండి బయట ఇక్కడ కూడా ఉందండి తెల్ల పూలు నందివర్ధన, రోజు చూపిస్తుంటాను కదా పూజకు పువ్వులకి నేను వేసుకున్నాను. ఇది చాలా ఎక్కువ వస్తాయండి, చాలామంది వచ్చి కోసుకుంటారు కూడా అసలు ఈ పువ్వుల్ని చాలా చక్కగాను. పూజకి నిత్యం అసలు 365 రోజులు పూసే పూల మొక్క, చాలా మంచి పూల మొక్క అండి ఇది. మెడిసినల్ వాల్యూస్ కూడా చాలా ఎక్కువ ఈ మొక్కలో మనకి. ఇది పశువులు కూడా తినవండి. ఇలాంటి మనం వేసుకోవడం వల్ల చక్కగా మనం మంచిగా దీన్ని పూజకు వాడుకోవడానికి పశువులు అవి పాడు చేయకుండా బాగా ఉంటుందండి. ఇదొకటి ఇలాగ అరేంజ్ చేసుకున్నాను నేనైతే మాత్రం. మరి ప్లేస్ లేనప్పుడు ఏదో ఒకటి అరేంజ్ చేసుకోవాలి కదా. అయితే ఇప్పుడు నేను ప్రూనింగ్ స్టార్ట్ చేసింది ఏ మొక్క అనుకుంటున్నారు?
గార్లిక్ వైన్ ఇప్పుడు ఎందుకు చేస్తున్నానంటే నెక్స్ట్ మనకి అక్టోబర్ నవంబర్ నుంచి మనకు మంచిగా దీనికి బ్లూమింగ్ అయిపోద్దండి. పువ్వులు పూత వచ్చేస్తుంది. పూత ఎలా వస్తుంది అంటే ఇంకెలగల కాదండి, అసలు ఆకులు కొమ్మ ఏం కనిపించదు, గుత్తులు గుత్తులుగా పువ్వులే మంచి వైలెట్ కలర్లోని మంచిగా వస్తుంది. ఒకేసారి బ్లూమ్ అయిపోద్ది. దీనిలో ఉన్న ప్రత్యేకత ఏంటంటే చెట్టు మొత్తం ఒకేసారి పూత వచ్చేస్తుంది అనమాట. అయితే ఇప్పుడు అలాగా ఇంకా మంచిగా రావాలి అనేసి అంటే మనకి మంచిగా దీన్ని ప్రూనింగ్ చేయాలి. అయితే గార్లిక్ వైన్ పేరు ఎందుకు పెట్టిన స్మెల్ కూడా అలాగే వస్తుందండి. అసలు ఆకు చింపి మీరు స్మెల్ చూడండి, గార్లిక్ స్మెల్ వస్తుంది. అదే వెల్లుల్లి ఆ నోట్లో వేయండి, ఆ వెల్లుల్లి మన నోట్లో వేసుకున్నట్టుగానే ఉంటుందండి. అప్పుడప్పుడు మౌత్ ఫ్రెషనర్గా కూడా నేను వేస్తూ ఉంటాను. అయితే ఇప్పుడు ఏంటంటే దీనికి మంచిగా ఎందుకు కట్ చేస్తున్నాను, ఆకులు అన్నీ బాగానే ఉన్నాయి కదా అనేసి అంటే దీనికి తెగుళ్ళు కానీ ఏమి ఎప్పుడు రాలేదండి. గార్లిక్ వైన్ మాత్రం స్మెల్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఇది కూడా ఒక మెడిసిన్ ప్లాంట్ లాగా నాకు అనిపిస్తుంది, అవునో కాదో నాకైతే తెలియదు. ఇప్పుడు ఈ విధంగా మనం ప్రూనింగ్ చేసేసి పాత ఆకులు కొమ్మలు ఎండిపోయినవన్నీ తీసేసామనుకోండి, కొత్త చిగురు స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు మనకు వర్షాలు స్టార్ట్ అయ్యాయి కదా, దీనికి కొత్త చిగురు స్టార్ట్ అవుద్ది. స్టార్ట్ అయ్యేది చక్కగా నెక్స్ట్ మనకు అక్టోబర్ నవంబర్లోని మంచిగా పూత రావాలి అనేసి అంటే 2 నెలలు నెల రోజులు ముందుగా మనం ఈ విధంగా చదివిండి ఈ విధంగా ఉంటుందని గార్లిక్ వైన్ ఆకు ఇలాగా ఉంటుంది అనమాట. దీనికి మాత్రం ఎప్పుడు ఎటువంటి తెగులు కూడా రాలేదు, నేను చూడలేదు కూడా. ఎటువంటి స్ప్రేలు ఏం అక్కర్లేదని బలానికి కొంచెం గత్తము ఎరువులు వేస్తూ మంచిగా వాటరింగ్ చేస్తే మంచిగా పెరుగుతున్నాయి. ఇంటికి అందాన్ని మనకు ఆరోగ్యాన్ని కూడా అందిస్తున్నాయి ఇవి. అందుకు నేను ఏంటంటే పూల మొక్కలు ఎప్పుడు కట్ చేయాలి అనేసి అంటే మనకి సీజన్కి 2 నెలలు ముందుగా కట్ చేయాలి. సీజన్లో ఎప్పుడు కట్ చేయకూడదు. సీజన్లో కట్ చేసాము అనేసి అంటే సీజన్లో పూలు వచ్చే కాలం కదా, మనం కట్ చేసేస్తే పూలు వచ్చే మళ్ళీ చిగుర్లు వచ్చి మొక్క పెరిగి పూత స్టార్ట్ అయ్యేసరికి సీజన్ దగ్గర పడిపోతుంది అనమాట. అందుకు మనం ఎప్పుడు కూడా సీజన్ రాబోతుంది అనగానే మనం రెడీ చేసి ఉంచుకోవాలి. మనకేంటి రేపటికి ఏం కావాలో ఈరోజు ఇంట్లో వంటగది అన్నీ రెడీ చేసుకుంటాం కదా, ఓ నెల సరిపడా బియ్యం తెచ్చుకుంటాం కదా, అలా అనమాట. మనం రాబోతుంది సీజన్ అనేసరికి మొక్కలు రెడీ చేసేయాలి. అయితే కిందన ఈ విధంగా మొత్తం కట్ చేస్తాక బోగన్విల్లా కూడా ఇప్పుడు కట్ చేసారండి. కట్ చేస్తే కొత్త చిగురులతో చాలా ఎక్కువ పూత వస్తుంది. లేదంటే ఆ పాత కొమ్మలకే కొద్దిగా ఏదో ఒక చిగురులు వచ్చి పువ్వులు వస్తుంది అనమాట. ఇలా ఎండువి ఇవన్నీ తీసేసామనుకోండి కొత్త చిగురులతో ఉంటుందంటే చాలా చాలా బాగుంటుంది. ఇది కట్ చేసి మళ్ళీ పూత వచ్చిన తర్వాత కూడా నేను మీకు అప్డేట్ ఇస్తాను. అప్డేట్ ఇచ్చినప్పుడు చూద్దురు కానీ మీరు. ఇది ఎలాగంటే అసలు బోగన్విల్లా షార్ట్ వీడియోస్ మీరు లాస్ట్ ఇయర్ చూసారు లేదో విపరీతం అనమాట. ఇలా బకెట్లో చిన్న చిన్న కొమ్మలు పెట్టినా కూడా వచ్చేస్తుంది. బోగన్విల్లా మాత్రం బోగన్విల్లా అంటే కాగితం పూలు అంటాం కదా, మా చిన్నప్పుడు దీన్ని కాగితం పూలు అనేవాళ్ళం. ఇందులో చాలా చాలా కలర్స్ ఉంటాయి. నా దగ్గర మాత్రం మీరు ఇది పింక్ కలరే ఉంది. ఇంకొక బోగన్విల్లా ఉందండి, పెద్ద డ్రమ్లో పెట్టాము. ఇది కూడా చాలా హైట్ పెరుగుతుంది, రోడ్డు మీదకి వచ్చేస్తుంది. ఎవరికైనా కొమ్మలు తగులుతాయేమో అనేసి మొత్తం ప్రూనింగ్ చేసేస్తున్నాను నేను. మన మొక్కల వల్ల ఆ ఎదుటి వాళ్ళకి ఆహ్లాదం కలిగించాలి తప్ప ఇబ్బంది కలగకూడదు కదండి. చాలా మంచిగా పెట్టుకున్నారు, చక్కగా పోస్తున్నాయి అని ఎలా అబ్బాయి ఏంటి మొక్కలు తెచ్చి ఇక్కడ పెట్టారు, మా కళ్ళకి తగిలేస్తున్నాయి, బండి మీద వెళ్ళి తగిలేస్తున్నాయి అనుకుంటారు కదండి. అందుకు నేనైతే మాత్రం రోడ్డు మీద మొక్క మాత్రం చిన్నది కూడా పెరగనివ్వనండి, ముందుకు రానివ్వను. ఎందుకంటే ఎవరు ఇబ్బంది పడకూడదు, తిట్టుకుంటూ వెళ్తారని నాకు భయం అనమాట. అందుకు నేను ఇక్కడ ప్రూనింగ్ తగలదు, హైట్లోనే ఉంది చూస్తే నాకన్నా హైటే, కానీ ఏమైనా హెవీ వెహికల్స్ వచ్చేటప్పుడు మాత్రం తగులుతాయేమో అనేసి ప్రూనింగ్ చేసేస్తున్నాను. అది కూడా అది ఒక కారణము. నెక్స్ట్ మనకి ఎక్కువ చిగుళ్ళు వచ్చి పూత రావడానికి కూడా ఈ టైంలోనే చేసుకోవాలండి. వింటర్కి బ్లూమ్ అయ్యే పూల జాతులన్నీ కూడా మనకి ఆగస్టు సెప్టెంబర్లోనే, మీకు ఇప్పుడు వీలు కాకపోతే 10 రోజుల తర్వాత అయినా సరే సెప్టెంబర్ లోపే మనం దాన్ని ప్రూనింగ్ చేసేస్తే కొత్త చిగురుతో వస్తుంది. కానీ మొత్తం చేసేస్తాను నేను, ప్రూనింగ్ చేశాను. తీగజాతులు అన్నిటి కూడా వింటర్లో బ్లూమ్ అయ్యే వాటికి మాత్రమేనండి. ఇప్పుడు రాధాకృష్ణ అంటే ఎప్పటికప్పుడు బ్లూమ్ అవుతూ ఉంటాయి. అలాగే అది చూసుకొని వింటర్వి శీతాకాలంలో పూసే పూల జాతి మొక్కలకి ఈ విధంగా నేను చేస్తాను. ఇంకా పైన ఉంది కదా, పైకి వెళ్ళి ఇంట్లో నుంచి చెయ్యాలన్నమాట. ఇక్కడ నుంచి అందదు కదా, అటువైపు వెళ్ళి లోపలికి వెళ్ళి చేస్తాను. ఇదిగోండి ఈ విధంగా నిచ్చెన వేసుకొని ఇవన్నీ కూడా నేను చక్కగా చేస్తాను. మంచిగా పూలు వచ్చిన తర్వాత మళ్ళీ మీకు వీడియో చేసి చూపిస్తాను. మా బయట రోడ్డు మీద నేను ఈ విధంగా హాఫ్ డ్రమ్ములు కొని కాలువ మీద కొంచెం పలకలు వేసి ఈ విధంగా మా వీధిలో కొంచెం గ్రీనరీ ఇంటి ముందు ఈ విధంగా తయారు పెట్టుకున్నాను. ఇక్కడ మా వారు బండి కోసం బాదం మొక్కలు కూడా పెట్టుకున్నారండి. ఇక్కడ బండి నీడలో పెట్టుకోవడం కోసం చక్కగా ఇదిగోండి ఈ విధంగా బాదం మొక్క కూడా ఆయన అరేంజ్ చేసుకున్నారు. నేను పారిజాతము, ఈ తెల్ల పువ్వులు పూజకి నేను అరేంజ్ చేసుకున్నాను. అలాగే ఎవరి అరేంజ్మెంట్ వాళ్ళని చేసేసుకున్నాం అనమాట. ఉన్న తక్కువ ప్లేస్లోనే మరి ఇలాగ అన్నీ కూడా అరేంజ్ చేసుకోవాలి, తప్పదు కదా. అయితే ఇప్పుడు మనం పైకి వెళ్దామండి. ఆకులన్నీ కంపోస్ట్లో వేసేసుకొని చక్కగా పైకి వెళ్దాం. అలాగే మర్చిపోయిన ఫ్రెండ్స్, ఈ ఆకులు మాత్రం అస్సలు మీరు మిస్ చేయకండి. చాలా గార్లిక్ ఫ్లేవర్ ఉంది అంటే ఇది మనకి మంచిగా మొక్కల్లో ఎరువు తయారు చేసి వేసుకున్నామంటే మంచి దానికి భూమిలో సారానికి కూడా మంచిది అనమాట. తెగుళ్ళు కూడా రాకుండా ఉంటాయి ఇలాంటి ఆకులు వేసామంటే. ఇక్కడ పక్షి గూడు కూడా పెట్టుకుని చూస్తున్నాం మా బాల్కనీలో ఎంతకాలం తిన్నా, అందుకే ప్రూనింగ్ చేయలేదు. అది పక్షి పిల్లలు పెట్టి చక్క గుడ్లు పెట్టి పిల్లలు పెట్టి పిల్లలు తీసుకుని వెళ్ళిపోయిందండి. వెళ్ళిపోయి ఇప్పుడు ఆ గూడు పాడైపోయింది. అందుకు నేను ఏం చేస్తున్నానంటే చక్కగా ప్రూనింగ్ చేసేస్తున్నాను. కింద వైపు ప్రూనింగ్ చేయడం చూశారు కదా, ఇది పైన ఇప్పుడు మా బాల్కనీలో ఈ విధంగా ఉంది. ఇప్పుడు ఇక్కడ చేసేస్తున్నాను. ఈ బాల్కనీకి అల్లించుకున్నానండి, ఎందుకంటే బాల్కనీ అంత ఈ విధంగా అల్లించుకుంటే అక్కడికి వచ్చేసరికి చాలా బాగుంటుంది కదా. అటువైపు చూడడానికి రోడ్డు మీదకి బాగుంది. మాకు ఇంట్లో నుంచి వచ్చేసరికి ఒక తోరణం, మామిడి తోరణాలు కట్టుకుంటాం కదా గుమ్మానికి, ఆ విధంగా దీన్ని ఇలా అరేంజ్ చేసుకున్నాను. కాకపోతే ఇంకా ఎంతకన్నా అందంగా రావాలంటే మనం ప్రూనింగ్ చేయక తప్పదు కదా. గార్లిక్ వైన్ ప్లాంట్ మాత్రం చాలా సంవత్సరం మొత్తం పచ్చగా ఉంటుందండి. వింటర్లో మంచిగా మంచి పూలు వస్తాయండి. కాబట్టి ఇది పెంచుకోవచ్చు. దీనివల్ల మనకి ఎటువంటి ఇబ్బంది లేదు, ఒక పురుగులు రావడం కానీ ఏమీ లేదండి. అసలు ఈ మొక్క పురుగు రాదు, ఎందుకంటే అది గార్లిక్ ఫ్లేవర్ కదా, అంటే ఘాటు, మెడిసినల్ వాల్యూస్ గార్లిక్ మనకి. అందుకు దీనికి ఎటువంటి పురుగులు రావు. ఇది ఉండడం వల్ల కూడా మాకు అసలు ఇటువైపు మాకు దోమలు కానీ ఏమి కూడా రావడం లేదండి. చాలామంది వచ్చిన వాళ్ళందరూ ఇంత మొక్కలు ఉన్నాయి ఇటువైపు ఇలా ఉన్నాయి, మీకు దోమలు రావని అడుగుతారు.
నేనైతే అసలు ఎక్కువ ఫేస్ చేయలేదు ఈ మొక్కలు ఉండడం వల్ల ఏమో మరి, మెడిసినల్ ప్లాంట్స్ కదా ఇవన్నీ కూడాను చక్కగాను. అందుకు దీని ఆకులు కొమ్మలు మాత్రం నేను మంచిగా అదంతా కూడా కట్ చేసేసి ఆకులు మాత్రం కంపోస్ట్లో కంపల్సరీగా వేయాలి. తమలపాకులు ఒకటి, తర్వాత ఇలాగ ఈ ఆకులు ఒకటి, మామిడి ఆకులు ఒకటి, ఇవన్నీ కూడా ఆకుల్లో మంచి మెడిసినల్ వాల్యూస్ ఉంటాయండి. మనకి ఎరువు మంచి ఎరువు తయారవుతుంది. మట్టి సాయిల్లో ఉన్న క్రిమి కీటకాలు కూడా చంపుతాయి ఇలాంటి ఎరువులు తయారు చేసుకోవడం వల్ల మనం. అందుకు ఈ ఆకులు మాత్రం కిందకు ఆకు పడనీయకుండా చూడండి చక్కగా ఏ విధంగా నేను కట్ చేసుకుని ఇటు దాచుకుంటున్నాను. అయితే ఇలా పచ్చి పడేనండి కంపోస్ట్లోని, కొంచెం మేడ మీద 2 రోజులు పడేసి ఉంచేస్తాను, ఎండిపోతాయి. కొంచెం పచ్చిదనం పోతుంది. పోయిన తర్వాత అప్పుడు డ్రమ్ములో వేసేస్తాను. కంపోస్ట్ బిన్ చూశారు కదా మీరు, ఆ డ్రమ్ములో వేసేస్తాను. ఇప్పుడు దాన్ని ఈ విధంగా మొత్తం కట్ చేస్తానండి. ఇది కట్ చేసేసాను ఆకులన్నీ కూడాను. ఇవన్నీ మంచిగా మేడ మీద పట్టుకెళ్ళి కంపోస్ట్ చేస్తాను ఆరిపోయిన తర్వాత. ఇది కొమ్మతో కూడా పెట్టుకుంటూ వస్తుందేమో తెలీదు. గార్లిక్ వైన్ ప్లాంట్ మాత్రం కంపల్సరీగా పెంచండి, చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇక్కడ తీసేస్తాను. మళ్ళీ నెక్స్ట్ ఈ విధంగా ఇలా ఆర్చి మొత్తం చక్కగా అల్లిస్తాను అనమాట. అల్లించడం కోసం నేను జీవరి తీగలు కట్టి ఉంచుకున్నాను నేను.
ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు కొంతైనా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను, నచ్చుద్ది అనుకుంటున్నాను. మొక్కలు ఎలా సంరక్షణ చేసుకోవాలి ఏంటి అనేది నేను ప్రతిరోజు నేను ఏమేం చేస్తున్నాను అది మీకు వీడియో రూపంలో తెలియజేస్తున్నాను. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. లోకా సంస్థ సుఖినో భవంతు. బాయ్ అండి.